మరి సిస్టర్ అడిగిన విధంగా నేనే తన జీవితంలో దేవుని చిత్తానుసారంగా వచ్చానని ఎలా అనుకుంటున్నారని సిస్టర్ మరి నాకు అడిగారు. మరి నాది దైవ సేవకుల కుటుంబమేనండి. నా తల్లిదండ్రులు కూడా గత 30 సంవత్సరాలుగా దేవుని సేవలో ఉన్నారు. ఎంతో భారభరితమైన సేవలో నా తల్లిదండ్రులు కొనసాగుతూ ఉన్నారు. అయితే నేను అన్నీ చూస్తూ వస్తున్నాను, అన్ని అనుభవాలు నాకు తెలుస్తూ వస్తున్నాయి మా నాన్నగారి ద్వారా. అయితే నేను అనుకునేదాన్ని చేసుకుంటే ఏదైనా జాబ్ హోల్డర్ని చేసుకోవాలి అని నా మనసులో ఉండేది. ఎందుకంటే మా తల్లిదండ్రులు పడుతున్న కష్టాలు, ఆ ప్రయాస నేను చూస్తూనే వస్తున్నాను కాబట్టి నేను ఒక జాబ్ హోల్డర్ని లేదా ఏదైనా వ్యాపారం చేసేవాడిని చేసుకోవాలన్న తలంపు నా మైండ్లో వచ్చిందండి. అయితే నాకు చిన్నప్పటి నుంచి దేవుడు నాకు మంచి వరాన్ని ఇచ్చారనమాట. పాటలు పాడే తలంతుని దేవుడు నాకు అనుగ్రహించారు. పాటలు పాడుతున్నాను, బాగానే ఉంది, అనేక మీటింగ్స్లలో వెళ్తున్నాను, పాటలు పాడుతున్నాను, దేవుని స్తుతిస్తున్నాను. కానీ నా హృదయంలో మాత్రం దైవ సేవకులను చేసుకోకూడదు అన్న చిన్న తలంపు మాత్రం ఉండేది. కానీ చాలా సంబంధాలు వచ్చాయి, చూశారు, కానీ ఏది కూడా నాకు పీస్ అనిపించేది కాదు సిస్టర్. అయితే ఒక రోజున నేను ఏంటి నా జీవితానికి ఉన్న అర్థం ఏంటి, దేవుడు నన్ను ఎందుకు కలుగ చేసుకున్నాడు, మరి నా జీవితం పట్ల దేవుని చిత్తం ఏంటని నేను ఆలోచించడం ప్రారంభించాను. అయితే అనుకోని రీతిగా నా స్టడీ పర్పస్ నేను హైదరాబాద్కి వెళ్ళడం జరిగింది. అయితే ఒక సండే రోజున పాల్ గారు చెప్పినట్లుగా గ్లోరీ వదిన వల్ల చర్చ్కి వెళ్ళడం జరిగింది, బెరాక చర్చ్కి. సో అక్కడ అటెండ్ అయినప్పుడు అంకుల్ నన్ను చూశారనమాట. అంకుల్ మాకు ముందుగానే పరిచయం. అయితే అంకుల్ మైండ్లో ఒక తలంపు పడిపోయిందనమాట, అమ్మాయి చక్కగా పాట పాడుతూ ఉంది, దేవుని సేవలో కొనసాగుతూ ఉంది అని అంకుల్ మైండ్లో ఉంచుకున్నారు. నేను ఒక సండే ప్రేయర్కి వెళ్ళాను, యథావిధిగా నేను నా స్టడీస్ కొనసాగిస్తూ వస్తున్నాను. అయితే నా ఇంటికి వచ్చేసిన తర్వాత నేను ప్రార్థన చేయడం ప్రారంభించాను. ఏంటి దేవా, నాకు చాలా సంబంధాలు వస్తున్నాయి, కానీ ఏ విషయంలో కూడా నాకు పీస్ అనిపించట్లేదు. మంచి మంచి పెద్ద పెద్ద సంబంధాలు అయితే వస్తున్నాయి, కానీ నా జీవితం పట్ల మీకున్న చిత్తం ఏంటి నాకు తెలియచేయండి అని ప్రార్థన 40 రోజులు ప్రార్థన చేద్దాం అనుకున్నానండి. ఉపవాసం ఉండి, జీవితం అంటే ఆట కాదు, ఎవరో చేతికి వెళ్ళిపోతే మరి మన జీవితం ఎలా ఉంటుందో మనకు తెలియదు కాబట్టి ప్రార్థన ద్వారా నా జీవితాన్ని దేవుని అడుగుదామని నేను ప్రారంభించానండి. ఉపవాస ప్రార్థన దాదాపు ఒక వన్ వీక్ చేసి ఉంటాను. 1 వీక్లోనే అనుకోని రీతిగా దేవుడు గొప్ప ద్వారాలు తెరిచారు. హల్లెలూయా. అనుకోని రీతిగా మరి డాక్టర్ జాన్ వెస్లీ గారు, మా బావగారు కాల్ చేసి, మా నాన్నగారికి కాల్ చేసి, అయ్యగారు మీ కుటుంబంలో నుండి అమ్మాయిని మేము వివాహం చేసుకోవాలని కోరుకుంటున్నాం, మీకు ఇష్టమేనా అని చెప్పి వారంతరుగా వారే మా నాన్నగారిని అడిగి మరి అనుకోని రీతిగా 2 మంత్స్లోనే మా వివాహం అయిపోయిందండి. ఇది నిజంగా దేవుని చిత్తమే అని నేను నమ్ముతున్నాను.
హల్లెలూయా.
దేవుడు మా పట్ల కృప చూపుతూ ఆయన చిత్తాన్ని మా పట్ల కొనసాగిస్తూ వస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక.
సో ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయిందండి పెళ్ళి మీకు?
4 years.
4 years అయింది. 4 ఇయర్స్లో మీ యొక్క వివాహ జీవితం ఎలాగుందండి?
4 years. క్వైట్ ఫెంటాస్టిక్ అండి. చాలా సంతోషం, చాలా ఆనందిస్తున్నాం. ఇద్దరు పిల్లలు మాకు కలిగారు. వారిని బట్టి ఎంతగానో సంతోషిస్తున్నాం. ఫ్యామిలీ లైఫ్ నిజంగా ప్రభులో ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందా అనేటువంటి విషయం మాకు అర్థమైంది. సో అన్ని విషయాల్లో ఫ్యామిలీ లైఫ్ దేవుడు ఎందుకు సిస్టమ్ ఆఫ్ మ్యారేజ్ని ఎందుకు కాన్స్టిట్యూట్ చేశాడో ఆయన యొక్క ప్రణాళికలు మాకు ప్రాక్టికల్గా అర్థం చేసుకోవడం జరిగింది. చెక్.
పెళ్ళికి ముందు పెళ్లి ప్రసంగాలు ఎప్పుడైనా చేశారా?
చాలా అండి.
మరి పెళ్ళి అయిన తర్వాత ఎలాగుందండి?
అప్పుడంతా థియరిటికల్గా ప్రసంగాలు చేసేవాళ్ళం. అంటే మా తల్లిదండ్రులను చూసి, దైవజనులు చూసి థియరిటికల్గా మాట్లాడేవాళ్ళం.
ఇప్పుడు అంతా
ఎప్పుడైతే ఆఫ్టర్ my marriage ఇంకంతా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాం అన్నమాట.
మీ ఇద్దరు ఎప్పుడన్నా గొడవ పడారంటారా? అంటే ఓపెన్గా మాట్లాడుకుందామండి.
అవునండి. అంటే గొడవ అంటే చిన్న చిన్నవి, ఆ చిన్న చిన్న గొడవలు.
నాకు ఏ విషయంలో గొడవ పడలేదండి, కానీ దేవుని మందిరానికి వెళ్ళే సమయంలో ఆలస్యం అయితే మాత్రం ఆ క్షణం కోపడతారు.
కోపడతారు.
త్వరగా రెడీ అవ్వాలి, లేకపోతే నేను వెళ్ళిపోతాను, నువ్వు తర్వాత రావడానికి నీకు ఇబ్బంది అవుతుందని ఆ విధంగా కోపడతా ఉంటారండి.
చాలా సంతోషం అండి. మేము కూడా చాలాసార్లు కోపడే వాళ్ళమే, చిన్న చిన్న గొడవలు ఉంటాయి.
అవును.
బట్ ఇప్పుడు అలవాటు అయిపోయింది మా గొడవలు.
Very well.